నమస్కారం అండి.
చెన్ నా పేరు భాగ్యలక్ష్మి అండి. మేము చెన్నై నుంచి వచ్చున్నామండి. మా దగ్గర పాతకాలపు నాణ్యాలు రాజుల కాలం దగ్గర నుంచి ఇప్పుడు జరిగే జనరేషన్ వరకు ప్రతి ఒక్క కాయిన్స్, నోట్స్ ప్రతి ఒక్కటి మా దగ్గర అవైలబుల్ ఉంటాయండి. అదేవిధంగా foreign notes, foreign coin note, Indian notes, foreign coins అన్ని రకాలు మా దగ్గర ఉంటాయండి. యాంటీక్ ఐటమ్స్, పాతకాలపు విగ్రహాలు ఇవన్నీ.
ఉమ్.
అదేవిధంగా గోమతి చక్రాలు ప్లస్ లక్ష్మీ గవ్వలు, అన్ని రకాల పూజలకు సంబంధించినవి కూడా సరే అన్ని రకాలు ఉంటాయి.
మేడం, ఈ నాణ్యాలన్నీ మీరు ఎలా సాధించారు?
మేము రా ప్రతి ఒక్కటి కస్టమర్స్ దగ్గర నుంచి మాకు కలెక్షన్స్ వస్తాయండి.
ఆ,
మాలాంటి కస్టమ్ మాలాంటి వాళ్ళు ఎంతోమంది మేము ఈ బిజినెస్లు చేస్తుంటాము.
ఉమ్.
ప్రతి ఒక్క చోట మేము కాయిన్ ఎగ్జిబిషన్స్ మేము పెడుతుంటాము. అన్ని చోట్లు, అన్ని ఊర్లు
అంటే ప్రతి దగ్గర ఎక్కడనైనా స్టాల్ పెడతారా మేడం?
ఎక్కడైనా మేము పెడతామండి. ప్రతి ఊర్లోనూ పెడతాం. కోయంబత్తూరు దగ్గర నుంచి చెన్నై చెన్నై బార్డర్ దగ్గర నుంచి ఆంధ్ర బార్డర్ వరకు ఏ ఊర్లో అయినా, తెలంగాణ ఏ ఊరైనా కూడా మేము పెడతా ఉంటామండి. తెలంగాణ, ఆంధ్ర బార్డర్, చెన్నై బార్డర్ ఎక్కడున్నా కూడా సరే మేము అన్ని ఎగ్జిబిషన్స్ మేము కలెక్ట్ చేస్తుంటామండి.
ఆ, ఆ.
మేము పెడతా ఉంటామండి. అదేవిధంగా మేము స్టాల్స్లో ఉన్నప్పుడు మాకు కావాల్సిన వాళ్ళు, లేని వాళ్ళు తీసుకుంటారండి. కా ఇచ్చేవాళ్ళు తీసుకొచ్చి మాకు ఇచ్చే ఇస్తారండి మాకు. ఇవి ఫారెన్ నోట్స్ అండి.
ఇవన్నీ ఫారెన్ నోట్సా?
ఫారెన్ నోట్స్ మేడం ఇవన్నీ.
అంటే ఎట్లా మీరు ఏ రకంగా ఇస్తారు మాకు కావాలంటే?
దా అంటే ఒక్కొక్క నోటికి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది మేడం. ఏదైనా అన్నీ ఒక్కొక్క కాస్ట్ అని చెప్ అది టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మేడం.
ఆహా. ఇప్పుడు ఈ ఈ నోటు ఉందనుకో, ఇది టూ ఫిఫ్టీ రూపీస్.
అవును మేడం,
ఆహా. ఇప్పుడు ఇది ఉందనుకో, ఇది ఎంత పడుతుంది?
అదే సేమ్ నోట్, అది సేమ్ నోటే.
అది కూడా సేమ్ నోటా? ఆహా.
అది అది వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది మ్యామ్.
ఈ ఇదైతే ఎంత పడుతుంది? ఇది వన్ ట్వంటీనా?
అది
ఇది వన్ ఫిఫ్టీ.
కాదు, టూ ఫిఫ్టీ చెప్పానుగా.
ఇది కూడా టూ ఫిఫ్టీ. అమ్మ బాబాయ్,
ఇప్పుడు తీసింది మొత్తం అయ్యే.
ఇదైతే ఎంత పడుతుంది?
హండ్రెడ్ అయితే వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది మేడం. ఫిఫ్టీ అయితే కనుక ఎయిటీ రూపీస్ పడుతుంది మేడం.
ఆహా, ఇందులో ఫిఫ్టీ రూపీస్. అమ్మ బాబాయ్, ఐదు లక్షల ఎంత ఇది?
అది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మేడం.
సిక్స్ ఫిఫ్టీ. వామ్మో, చాలా రకాల కాయిన్స్ ఉన్నాయి మేడం.
ఇప్పుడు మీరు అడిగారు కదా హండ్రెడ్ ఏది ఫిఫ్టీ ఏదని, ఇదైతే ఎయిటీ రూపీస్ పడుతుంది.
ఉమ్. ఆ, ఆ,
ఇది హండ్రెడ్ రూపీస్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది అట్లా.
ఆహా. ఓ, చాలా సేకరించారండి మీరు. మీరు చాలా సేకరించారండి. ఇవే కాకుండా ఇగో ఇందులో కూడా ఇవన్నీ ఫారెన్ కాయిన్స్ అంటండి, మనకైతే తెలియదు, మేడం చెప్తుంది, మనం చూస్తున్నాం.
అవి ఫారెన్ కాయిన్స్ మేడం. అవి
చూడండి ఎంత కష్టపడి ఇవన్నీ నాణ్యాలు సేకరించారో. మనకు ఇప్పుడున్న పిల్లలకి ఈ కాయిన్స్ గురించి తెలియదండి. ఇప్పుడు మనం ఇలా గనక చూపిస్తే ఈ కాయిన్స్ ఇన్ని రకాలు ఉంటాయి, ఇన్ని రకాలుగా ఉంటాయని నేనే ఆశ్చర్యపోయాను. మనం చూడని కాయిన్స్ అన్ని కూడా చూస్తున్నామండి.
కాయిన్స్ ఇండియన్ పిక్చర్ ఐటమ్స్,
ఇంతకుముందు మీకు చూపించాం కదండి, అవి మనకు ఫారెన్ కాయిన్స్. ఈ
ఫారెన్ కాదు, ఇండియన్లోనే ఇవి పిక్చర్ ఐటమ్స్,
ఈ ఇండియన్ పిక్ పిక్చర్ ఐటమ్స్ అటండి, కలెక్షన్ అట.
పిక్చర్ కలెక్షన్స్.
చూడండి ఎంత బాగా కలెక్ట్ చేశారో. ఇన్ని రకాలు కలెక్ట్ చేయడం అంటే వీళ్ళు రియల్లీ గ్రేట్ అండి.
ఇవి స్టాంప్స్, ఓల్డ్ స్టాంప్స్,
చూపించండి మేడం ఇంకేమేమి ఉన్నాయి మీ దగ్గర.
ఓల్డ్ స్టాంప్స్ ఇవన్నీ.
ఇవన్నీ ఓల్డ్ స్టాంప్స్ అటండి. స్టాంప్స్ మనం ప్రామిసర్ నోట్ల మీద కూడా ఇంతకుముందు ఇవే వేసేది, అలాంటి ఇవి ఇవి కూడా అవేనా మేడం?
చిలుకలు అయ్యే మేడం, అవి కూడా స్టాంప్సే.
ఇవి కూడా స్టాంప్స్ ఏనండి. చూడండి ఈ మేడం వాళ్ళది పెద్ద, అవే కదండి, ఈ మేడం వాళ్ళు పెద్ద షాప్ పెట్టారు ఇక్కడ తిరుపతిలో.
చిల్లుక అని
ఇక్కడికి మేము వచ్చామండి. చూడండి
చూడండి, ఏం కాదు, దానికి ఏముంది అక్కడ, మనం చూస్తున్నారని చెప్పాను అన్నమాట.
చూడండి ఇగో ఇవన్నీ ఉన్నాయి. ఎంత బాగా జమ చేశారో. ఇవి కూడా అమ్ముతురండి బొమ్మలు. ఇంగో ఇవి పూలండి, చూసారా ఫ్లవర్. మేడం మీరు మా వ్యూస్కు మీ ఫోన్ నెంబర్ అవన్నీ చెప్తే వాళ్ళు మీకు ఆర్డర్ పెడతారు మేడం, చెప్పండి.
మా phone number nine seven one zero eight three four seven five six అండి మా ఫోన్ నెంబరు.
మీరు
దీనికే వాట్సాప్ కూడా ఉంటుందండి.
వాట్సాప్ కూడా ఉంటుందా?
ఉంది madam.
Okay madam, thank you.
మీకు ఏ కావాలన్నా కూడా మాకు వాట్సాప్లో పెట్టారంటే మీకు కావాల్సిన ఐటమ్స్ ఏదైనా కూడా మేము పంపిస్తామండి.
పంపిస్తారా కొరియర్? కొరియర్లో?
కానీ కొరియర్కి వచ్చేసేసి మీకు కొంచెం అమౌంట్ కొంచెం ఎక్కువ తీసుకున్నారంటే మీకు అమౌంట్ కొంచెం పార్సల్ ఛార్జ్ మీదే అవుతుంది. అయినా సరే కొంచెం ఎక్కువ తీసుకుంటేనే మీకు పార్సల్కి కొంచెం కవర్ అవుతుందండి. లేకపోతే మీకు పార్సల్కి ఛార్జ్ వేస్ట్ అయిపోతుంది అది.
Okay madam, thank you madam, ధన్యవాదాలు.
Thank you.